ప్రశ్న: bracket of 1, 2, bracket of 1, 3, bracket of 1, -4, bracket of 1, 0 మరియు బ్రాకెట్ ఆఫ్ 1, 8 బిందువుల స్థానాన్ని వివరించండి. వీటిని గ్రాఫ్ కాగితంపై స్థాపించండి. మీరు ఏం గమనించారు? జవాబు: ఈ ప్రశ్నలో ఇచ్చిన బిందువులను గ్రాఫ్ కాగితంపై గుర్తించమన్నారు. ముందు మనం ఒక గ్రాఫ్ కాగితాన్ని తీసుకుందాము. ఇది ఒక గ్రాఫ్ కాగితం. మనకిచ్చిన బిందువులేంటి? 1, 2, 1, 3, 1, -4, 1, 0, 1, 8. వీటిని గ్రాఫ్ కాగితం మీద గుర్తిద్దాము. ముందు మొదటిదాన్ని గుర్తిద్దాము. మొదటిదేంటి? 1, 2. 1 అంటే ఎక్స్ అక్షం మీద ఉంటుంది, 2 అంటే వై అక్షం మీద. అంటే ఆ బిందువు ఏది? ఇది 1, 2. ఇప్పుడు రెండో బిందువుని గుర్తిద్దాము. రెండోదేంటి? 1, 3. 1 అంటే ఎక్స్ అక్షం మీద, 3 అంటే వై అక్షం మీద. అంటే ఆ బిందువు ఇది 1, 3. ఇప్పుడు మూడో దాన్ని గుర్తిద్దాము. మూడోదేంటి? 1, -4. 1, -4 అంటే 1 అనేది ఎక్స్ అక్షం మీద ఉంటుంది, -4 అంటే వై అక్షం మీద, అంటే కిందకు ఉంటుంది. ఆ బిందువు ఇది 1, -4. ఇప్పుడు నాలుగో దాన్ని గుర్తిద్దాము. నాలుగోది ఏంటి? 1, 0. 1, 0లో 1 అనేది ఎక్స్ అక్షం మీద, 0 అంటే వై అక్షం మీద. అంటే ఆ బిందువు ఇది 1 మీద ఉంటుంది. అదేంటి? 1, 0. ఇప్పుడు ఐదో బిందువుని గుర్తిద్దాము. ఐదోదేంటి? 1, 8. 1 అంటే ఎక్స్ అక్షం మీద, 8 అంటే వై అక్షం మీద. అంటే ఆ బిందువు ఇది 1, 8. ఇప్పుడు ఈ బిందువులన్నింటినీ కలుపుదాము. ఈ బిందువులన్నింటినీ కలిపితే మనకి ఒక సరళరేఖ వచ్చింది. ఆ సరళరేఖ ఎలా ఉంది? వై అక్షం నుంచి ఒక యూనిట్ దూరంలో ఉండి వై అక్షానికి సమాంతరంగా ఉంది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.